హలో ప్రజల గారు మీ వీడియోలు చూస్తుంటాను అయ్యగారు గారు నేను ఫాలో మంచిది అయ్యారు మంచి చాలా సంతోషం అయ్య గారు మీరు చాలా రోజు నుంచి మాట్లాడాలని ఆలోచనతో ఉన్నాను కానీ ఈ రోజు దేవుని కొట్టుని బట్టి చేసిన అయ్యగారు గారు మంచిదా అంత బాగానే అయ్యారు మంచిగా అంత బాగున్నాయి చాలా సంతోషం అయ్యారు మీ పరిచయం ఇంకా బలంగా వాడబడాలి టిబేట్లు కూడా చూస్తుంటాను గారు ఎప్పుడు నేను చాలా చాలా బాగా చేస్తారు మీ టిబేట్ చాలా సంతోషం చాలా సంతోషం ఇప్పుడు అయి గారు నేను బైబుల్ అంతా చదువుతా ఉన్నాను గారు డైరీ చదువుతా ఉంటాను నేను అసలు అప్పుడప్పుడు మనకి చిన్న చిన్న సందేహాలు అవి వస్తా ఉంటాయి అన్నమాట అది అడుగుతుంటాను మన వాళ్ళని కొంతమంది ఒకసారి మనకి సరైన సమాధానం చెప్పకుండా కొంచెం పట్టిట్టే అంటున్నారు అయ్యారు నాకేంటంటే మీరు వాక్యం బాగా బలంగా చెప్తారు యూట్యూబ్ లో మీకు ఫాలోవర్స్ బాగా ఉంది దానికన్నా మీకు కాల్ చేశాను అయ్యారు మంచిదే గారు మీ పేరు ఎక్కడ నుండి మాట్లాడుతున్నారు సార్ బెల్లంపల్లి అయ్య గారు ఓకే ఇది నాకు పార్త్ గారు అది అలా పిక్చర్ పెట్టారు మనం వేసావు బాగుంటుంది అండి ముందు గ్రహాలు తీసుకున్నాయి గారు దేవుల్లో నడుస్తా ఉన్నాను దాన్ని బట్టి దేవుని కోసం బట్టి బలంగా వాడబడుతున్నాయి గారు ఇప్పుడు ఏం చేస్తారు వాడబడుతున్నారు ఏం చేస్తున్నారు సార్ నేను ఇప్పుడు ఎల్లప్పుడు మాలగిరి బొగ్గుపాయలు అయ్యి ఉంటాయి కదా అయ్యారు అట్లా పనిచేస్తా ఉన్నాను జీవనంగా సాగుతా ఉంది అయ్యగారు ఇక అప్పుడప్పుడు మనం సరిచరికి వెళ్తుంటాను వాకింగ్ గురించి చెప్తా ఉంటాను పక్క వాళ్ళకి వీళ్ళకల్లా సరిచరికి వేస్తా ఉన్నాను అంటే నాకు ఒక ఇది అధికారంలో అనుకుంటాయి గారు ఏడా ఒకటి నుంచి అనుకుంటా అక్కడ ఈ నోవాహకు జలప్రాళయం వస్తుంది కదా అయ్య గారు జలప్రాలం వచ్చిన తర్వాత అక్కడంతా చనిపోతారు అప్పుడు నోవాహు కొడుకు కోడలు ఉంటారు కదా అప్పుడు దేవుడు ఏం చెప్తారంటే మీరు ఫలించి భూమిని నింపమంటారు కదా అండి ఓకే అది నాకు సందేహం ఏమొచ్చిందంటే ఇప్పుడు కొడుకు కోడలు అంటే వాళ్ళు అన్నదమ్ములు అక్కజలు అవుతారు కదా అయ్యగారు ఎవరు పుట్టినా కానీ ఇప్పుడు అక్కడ అందరూ బాబాయ్ భార్య భర్తల కొడుకు కోడలు అంటే భార్య భర్తలు అవుతారు ఆ భార్య భర్తలు అవుతారు పనించి భూమిని నింపమన్నారు మన ఇద్దరం అన్నదమ్ములు అయ్యారు నోవాకు జల మనం ఉన్నామనుకోండి నోవాహకు కొడుకు ముగ్గురు కొడుకులలో మన ఇద్దరు కొడుకు మన ఇద్దరు కొడుకులు అనుకోండి మనకి ఎంత మంది పుట్టినా కూడా అన్న బావాతలు అవుతారు లోహ కొడుకు కోడలు అంటే వాళ్ళు భార్య భర్తలు భార్య భర్తలు పుట్టిన పిల్లలు అవుతారు పుడతారు మరి వాళ్ళు కూడా పలించాలి వాళ్ళు పలించాలంటే కాదు ఒక కొడుకు కొడుకు వరుసలు ఉన్నారు కదా ఇప్పుడు అన్న అన్న కొడుకు పిల్లలు తమ్ముడు కొడుకు పిల్లలు చేసుకుంటారు ఇప్పుడు వాళ్ళు ఒక కొడుకు కాదు కదా ముగ్గురు కొడుకులు కదా ముగ్గురు కొడుకులు పిల్లలు ఒకరికొకరు చేసుకుంటారు ఓకే ఓకే అప్పుడు అది హిందుత్వంలో బావా బావ మార్తలు హిందుత్వంలో చేసుకుంటారు ముస్లింస్ అలా చేసుకోరు కదా పిన్ని వరుస వాళ్ళకు పుట్టిన పిల్లలు చేసుకుంటారు కదా ఒక్కొక్క ఒక్కొక్క జాతిలో ఒక్కొక్క వరుసలు ఉంటాయి భారతదేశంలో ఉన్న వరుస ప్రకారం చేసుకోవాలి ప్రపంచం అంతా ఏం లేదు రూలు ఇప్పుడు అంటే వాళ్ళు నవ్వుతున్నారు అదేంటి చెల్లి అన్న కొడుకు అన్న కొడుకు చెల్లి కొడుకు కూతురుని ఎలా చేసుకుంటున్నాడు మరదలను ఎలా చేసుకుంటున్నాడు మేనత పిల్లల్ని ఎలా చేసుకుంటాను వాళ్ళు మన వీళ్ళని వీళ్ళు హిందువులు చూసి నవ్వుతారు వీళ్ళ వాళ్ళని చూసి నవ్వుతారు ఒక వర హిందువుల ప్రకారంగా మన భారతదేశంలో హిందువులు ఏం చేస్తారంటే ఇలా చేసుకుంటారు ముస్లింస్ అలా చేసుకుంటారు ఒక్కొక్క జాతిలో ఒక్కొక్క వరుస ఉంది ఎక్కడైనా అన్నా చేసుకోవడం తప్పు కానీ వేరే వాళ్ళకి వాళ్ళకు వేరే వాళ్ళకి పుట్టినప్పుడు చేసుకుంటే తప్పు ఏంటి అక్కడ అంటే నాకు చిన్న డౌట్ ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పిందైతే వాళ్ళు అన్ని ఇక్కడ హిందువులు ఉన్న వాళ్ళకేమో ఈ వర్ష పవిత్రం పవిత్రం బావ మాటలు పవిత్రం వేరే వాళ్ళకి ఇది అపవిత్రం అంటే వేరే వాళ్ళకి ఇప్పుడు ఒక ఒక తల్లికి పుట్టిన వాళ్ళు చేసుకుంటే తప్పు వేరే తల్లులు వేరే తండ్రులకు పుట్టిన వాళ్ళకి చేసుకుంటే తప్పు ఏంటి ప్రేజ్ రాడ్ ప్రేజ్ రాడ్ అయ్యి గారు నాకైతే అవును అవును వాళ్ళు అన్నదమ్ముళ్ళు అయినా కానీ వాళ్ళు అనుకుంటున్నారు అన్నదమ్ముల వరుస కాదు కదా వాళ్ళ లెక్క ప్రకారం అన్నదమ్ములు వరుస కాదు అది ఇప్పుడు ముస్లింస్ ఎలా చేసుకుంటారు ఎలా చేసుకుంటారు చెప్పండి మీరు చెప్పండి నాకు ఐడియా లేదు అయ్యి గారు ముస్లింస్ బాబే కొడుకు వాళ్ళ వరుసలు వాళ్ళ వరుసలు వేరే ఉంటాయి మన దాంట్లో బాబా మార్దళ్ళు చేసుకుంటారు మన దగ్గర మామ మామా మామ మామ నుంచి మామని చేసుకుంటారు ఇక్కడోళ్ళు అక్కడ వాళ్ళు అలా చేసుకుంటారు కదా అక్కడ వేరే వరుసలో చేసుకుంటారు ఒక ఇంట్లో ఒక ఇంట్లో ఒక తండ్రికి ఒక ఒక అమ్మకి పుట్టిన వాళ్ళు చేసుకోవటం తప్పు ఎక్కడైనా సరే ఏ జాతిలో అయినా సరే వాళ్ళు చేసుకుంటే తప్పని చెప్పండి వేరే జాతులు అలా వాళ్ళు ముగ్గురు కొడుకులు వాళ్ళు లోహకు మొత్తం ముగ్గురు కొడుకులు ముగ్గురు కొడుకులు కోడలతో సహా వచ్చారు అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు పుట్టిన పిల్లలు ఒకళ్ళని ఒకళ్ళు చేసుకుంటారు పెదనాలు పెదనాన్న వరుస పిల్లలను వాళ్ళు చేసుకుంటారు వాళ్ళు వాళ్ళ వరుసలు వేరు మన వరుసలు వేరు ఒక్కొక్క జాతిలో ఒక్కొక్క వర్షం అసలు హిందుత్వం ప్రకారంగా అయితే అసలు వరుసలే వాయు వరుస ఈ మధ్య వచ్చిన అంత ముందు లేవు సునస్సు ఎప్పుడు ఉంది కదా అందులో అసలు అందులో ఒక లేకపోతే ఒక ఋషి భార్యని తీసుకొని వెళ్ళిపోతాం అంటే కొడుకు ఆపుతాడు ఆపి ఏంటి మన చేసి ఇట్ట చేసుకున్నారంటే లేదురా ఎవరి నృత్యమో ఎత్తుకు వెళ్ళిపోవటం ఎలా అంటాడు అలా కాదని చెప్పి అప్పటి నుండి వరుసలు పెడతాడు హిందుత్వంలో ఇప్పుడు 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 ఎక్కడికి ఇప్పుడు అంటే ఇప్పుడు బాబాయ్ బాబాయ్ కూతుర్ని చేసుకోవచ్చు తెలంగాణ కూతుర్ని కూడా చేసుకోవచ్చు అంటే మీరు అన్న పెట్టి అయితే ఇనోవా జలప్రాయం ముస్లింస్ వాళ్ళ వరుసలు వేరే ఉంటాయి భారత హిందువుల వరుసలు వేరే ఉంటాయండి నేను ముస్లింస్ వర్త అండి ముస్లింస్ అంటే ఇప్పుడు యూదుల కాలంలో ఉన్న యూదులు ముస్లింస్ అంటే దాదాపు యూదుల కాలం యూదుల్లో కూడా అలాగే చేసుకుంటారని చెప్తున్నాయి అది అంటే ఇప్పుడు నోవా జలప్రలయం అనేది చేసుకో ఫలించి భూమి అనేది అన్నా జల్లు చెక్ చేసుకోవటం అనేది అన్నా జల్లు చేసుకోమని ఎక్కడ చెప్పారు ఎక్కడ చెప్పారు తండ్రికి యాక్టర్ రాజు నాకు తెలుసులే గానీ మాట చెప్పేది యాక్టర్ రాజు మాట్లాడుతున్నావు వాళ్ళే నాకు తెలుసులే ఆ ఇప్పుడు ఇప్పుడు ఒక ఒక తండ్రికి ఒక ఒక తల్లికి తండ్రి ఒక తండ్రి తల్లికి పుట్టిన కడుపు కడుపును పుట్టిన వాళ్ళు చేసుకోవటం తప్పు అసలు కుమార్ గారు మీకు అర్థం అవుతుందా మీకు అర్థం అవుతుందా యాక్టర్ తెలుసులే కానీ మీరు చెప్పింది బైబుల్ ప్రశ్నలు ప్రతిదానికి జవాజ్ చెప్పే సక్త సామర్థ్యాలు బైబుల్ కున్నాయి శక్తి చేసుకోవడం తప్పు లేదు ఇది మాట అన్నానా గారు జలపాలే ఉంది వాళ్ళు ముగ్గురు కుటుంబాలు మూడు అవి మూడు కుటుంబాల వాళ్ళు చేసుకుంటే తప్పేంటి ఒక కుటుంబంలో వాళ్ళు చేసుకుంటే తప్పు కానీ మూడు కుటుంబాల వాళ్ళు మూడు కుటుంబాల కుటుంబ వాళ్ళు ఇంకో కుటుంబం వాళ్ళతో చేసుకున్నారు ఇప్పుడు అట్లా కాదండి సృష్టించిన వాళ్ళు కాదయ్యా సరస్వతిని సృష్టించాడు సృష్టించిన చేసుకోవడం తప్పు ఇప్పుడు నీకు సరస్వతి నేను చెప్తా వింటావా వింట విను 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 వినండి వినండి బ్రహ్మ అనేవాడు ఒక్కళ్ళు కాదు సృష్టి అనేది ఒకటి కాదు అనేకమైన బ్రహ్మలు వచ్చారు వెళ్ళారు ఇంకా బ్రహ్మలు వస్తానే ఉంటారు బ్రహ్మ అనేది మాకు పూజనీయం కాదు ఇంకొకటి అక్కడ ఏం జరిగింది అంటే చెప్పలేనండి వినండి విన్నాను మీరు వినాలి కుమార్ గారు వినండి గ్రంథాలు తెలియని గ్రంథాలు తెలియని వాళ్ళకి క్యాబేజీ పూలు పెట్టు గ్రంథాలు తెలిసిన వాళ్ళు పెట్టబాక అట్లా కాదు మీరు మీరు అర్థంగా మాట్లాడితే అసలు చేయకుండా మాట్లాడితే కరెక్ట్ కాదు వినడానికి బాగవత్ మీరు మీరు చెప్పిన విన్నాను మీరు చెప్పిన వినాలి కదా మీరు సమాధానం వింటే పెట్టరు కాదు ఎంతో మంది బ్రహ్మలు ఉంటారు మాత్రబారి గారు బ్రహ్మ భార్య ఎవరు బ్రహ్మ భార్య బ్రహ్మబారిను బ్రహ్మ భారతరే నువ్వు ఎలా అంటావు కూతురు అయిన ఎలా అంటో కూతురు అయిన గ్రంధం చెప్తుంది మీ దన్నం ఎవరు కూతురుకే బ్రహ్మకి కూతురు వినండి తల్లి ఎవరు తల్లి లేకపోయినా కూతురే ఎందుకంటే ఏం మాట్లాడుతున్నా అర్థం కాదు లేకుండా కూసేలా వస్తుంది వినండి తర్వాత ఏం జరిగిందంటే హృదయాన్ని వారు వారు ఆ జన్మలో పెళ్లి చేసుకోలేదు అగ్నికి ఆహుతి అయిన తర్వాత నెక్స్ట్ జన్మలో ఇరువురు పెళ్లి చేసుకున్నారు నెక్స్ట్ జన్మ ఇప్పుడు ఈ జన్మలో జన్మలో ఈ జన్మలో నీకు ఉన్నటువంటి వరుస నెక్స్ట్ జన్మలో ఆ వాసనలు ఉండవు ఆ జన్మం మారింది జన్మం మారిన తర్వాత ఎవరు ఎక్కడ పుడతారు ఎవరు ఎవరు పుడతారు వరుసలు ఏమైతే మీరేంటి అన్నా కూతురు చేసుకోమని మీరు చెప్తున్నారంటే ఈ పైపుల్ జ్ఞానాన్ని ఎంతో సమర్థిస్తున్నామంటే తప్పు చేసే ఒప్పుకున్నావు కదా జన్మలో ఆ జన్మలో పెళ్లి అవ్వలేదు అండి పెళ్లి చేసుకోవాలి ఏమైంది అంటే తర్వాత వారు ఎరువురు వారు ఎరువు ఆగ్ని అగ్నికి ఆగుతయిపోయి మీ కాలం చక్కగా చదువు తర్వాత జన్మ తీసుకున్నారు తర్వాత జన్మ తీసుకున్న తర్వాత వారు ఎరువులు ఎందుకు పెళ్లి చేసుకుంటారు పవిత్రంగా అలాగే గానీ అన్నజనులు ఆ తర్వాత కూతురు బలవంతం చేసిన దేవుణ్ణి పెట్టుకొని వస్తారా బయటకు వస్తారా ఇప్పుడు నేను వచ్చినా చెప్తున్నాను చెప్తారు ఇంకో మీ లలిత్ కుమార్ కూడా ఎలాగే చెప్పబోయి అర్థండి అవునండి నేను భాగవతంలో కూతురు తోటి నేను వచ్చినా చెప్తున్నా మీరు అలా చెప్పాలి నాకు కొడుకులు తిట్టారు బ్రహ్మనే తప్పు చేస్తామని కొడుకులు తిట్టారు బ్రహ్మనే కొడుకులు తిట్టారు బ్రహ్మన వినండి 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 పూలు పెట్టదు అట్లా ఇప్పుడు సార్ వినండి సంఖ్యాకాండ ముప్పై ఒకటి అధ్యాయం ఏడు నుంచి ఇరవై చూడు ఒకసారి వేరే దేశం ఆడపిల్లల్లో చిన్న కులలో చంపేయమన్నాడు ఎందుకు అన్ని పిల్లల్ని ఈ దేవుడు ఏం చేసుకుంటాడు